Dynamic leader Ahuja Papareddy గారు జిఎంఏసి కన్వెన్షన్ 2025కి రావడం ఎలా ఉందో ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో విందాం.
అందరికీ నమస్కారాలు. GMA Global Munnuru Kapu Association మొట్టమొదటి కాన్ఫరెన్స్ వర్జీనియాలో చేయడం
సార్, మీరు ఇక్కడికి రావడం ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇక్కడే ఉంది.
చాలా సంతోషం. అలాగే ఇంత చాలా మంది కృషి చేసి ఇంత ఘనంగా, ఇంత సక్సెస్ఫుల్ గా చేయడానికి చాలా సంతోషం.
వాషింగ్టన్లో జిఎంఏ గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ చేస్తున్నారు. ఈ కార్యక్రమం చాలా మంచిగా ఉంది. మా అందరికి సంతోషమైంది.
కంగ్రాచులేషన్ రజనీకాంత్ గారు, ప్రవీణ్ అడ్డవల్లి గారు, వెంకటరెడ్డి గారు, ఇంకా చాలా మంది ఇక్కడ నుంచి చాలా 8 మంత్స్ నుండి కష్టపడి ఇది చేసినందుకు చాలా ధన్యవాదాలు.
మనం కర్ణాటక స్టేట్లో రాయచూరు జిల్లాలో ఉంటాం, సిటీలో. ఈరోజు ఇక్కడ పిలిచి మాకు సన్మానం చేసి చాలా సంతోషమైంది. మన సమాజము వాళ్ళ గ్లోబల్లో వాషింగ్టన్లో పెద్ద సమావేశం చేస్తుందంటే మనకి ఎంతో గౌరవం, మళ్ళీ మనకి ఎంతో సంతోషం.
అమెరికన్ తెలుగు అసోసియేషన్ 35 ఇయర్స్ ఓల్డ్ ఆర్గనైజేషన్. మేము అన్ని సంఘాలతోటి, అన్ని అసోసియేషన్స్ తోటి, తెలుగు అసోసియేషన్ తోటి కలిసి పనిచేస్తాము.
అక్కడ ఉంటే ఇక్కడ వచ్చాము. మా అక్కడ మంది కల్లా మా రాయచూరులో, మా కర్ణాటకలో ఉన్న మంది కల్లా గొత్తవుతుంది.
తెలంగాణ మరియు ఆంధ్ర రెండు రాష్ట్రాల నుంచి వచ్చిన అసోసియేషన్ తోటి కలిసి పనిచేస్తాము.
ఇక్కడ వాషింగ్టన్లో మున్నూరు కాపు అసోసియేషన్ పెద్దగా విశ్వ సమ్మేళనం చేస్తుందని చాలా సంతోషం అవుతుంది. మాకే గౌరవం చిక్కుతుంది.
Organize one of the oldest national Telugu organization.
మా సమాజం ఇంత పెద్దగా ఉంది, ఇంత జనాంగ అభావం ఉందని గొత్తయి మాకు చాలా గౌరవం చిక్కుతుంది.
అదే ఇంకొక విషయం ఏంటంటే, ఎవ్రీ 2 ఇయర్స్ మేము ఘనంగా ఈ
అమేజింగ్ సార్. మ్యామ్, మీకు ఎలా అనిపిస్తుంది?
It's a great feeling to see everybody.
Telugu మహాసభలు అని Global యూత్ కాన్ఫరెన్స్ సెలబ్రేట్ చేస్తాము.
ఇక్కడ అందరూ మన కమ్యూనిటీ వాళ్ళందరూ యునైటెడ్ గా ఉన్నారు. So it's really nice to feel that.
Last year we did in Atlanta.
It's a nice feeling that we have such a big family around here.
Next year we are going to do a huge Telugu conference in
Amazing, pleasure meeting you. Thank you.